నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విమెన్స్ డే అండి. ఆ రోజు మనం అందరం కూడా ఆడవారం చాలా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటాము. అంటే మనకంటూ ఒక రోజు, మనలో ఉన్న ప్రతి టాలెంట్ని గుర్తించి మనం చాలా సంతోషంగా గడిపే రోజు. అయితే ఈ విమెన్స్ డే మాత్రం మన సబ్స్క్రైబర్లకి ఒక స్పెషల్గా నేను అందించాలనుకుంటున్నానండి మన ఛానల్ ద్వారా. మన ఛానల్ ద్వారా ఏ వీడియో చేసినా కూడా ఉపయోగపడేలా చేయాలనేదే నా ఆలోచన. అయితే ఇప్పుడు షాపింగ్లు ఇవన్నీ కూడా పక్కన పెడితే ముందు ముఖ్యంగా ఆడవాళ్ళ ఆరోగ్యం. నాకు ఈ మధ్యకాలంలో చాలా కలతకి చెందిన సంఘటనలు చాలా జరిగాయండి. మా రిలేషన్స్లోనూ అలాగే తెలుసున్న వాళ్ళు ఎక్కడ విన్నా కూడా క్యాన్సర్ క్యాన్సర్ అనే మాట వింటున్నాం. అది బ్రెస్ట్ క్యాన్సరా లేకపోతే సర్వైకల్ క్యాన్సరా ఏదో ఒకటి చాలా బాధకి గురవుతున్నారండి. అది నిజంగా నాకు చాలా మానసిక వేదనగా అనిపిస్తుంది. అంటే ఆఖరికి వచ్చాక తెలుసుకుంటున్నారు, ప్రాథమిక స్టేజ్లో తెలుసుకోవట్లేదు. అసలు ఇవన్నీ రావటానికి ముందే మనం ఎలా టెస్టులు చేయించుకోవాలి, ఇలాంటి అవగాహన నాకే లేదు. నేను ఇప్పటివరకు డాక్టర్ గారిని కలిసే వరకు కూడా నాకే లేదు. ఇది ఏంటంటే ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుందండి. నేను మీకు మంచి డాక్టర్ గారిని పరిచయం చేస్తున్నాను. వీరేంటంటే విమెన్స్ డే స్పెషల్గా ప్రతి ఆడవారి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని మార్చి 1 నుంచి మార్చి 31 వరకు కూడా స్పెషల్ క్యాంప్స్ నిర్వహిస్తున్నారండి. ఈ క్యాంప్స్లో వారు చేసే టెస్టుల గురించి వింటే ఇది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందని నాకు అనిపించింది. అందుకే ఈ వీడియో నేను చేస్తున్నాను. డాక్టర్ ప్రణీతారెడ్డి గారు, ఆమె సీనియర్ గైనకాలజిస్ట్ అండి, కొంపల్లిలో ఉంటారు. ఇంచుమించు 25 ఇయర్స్కి ఎక్స్పీరియన్స్ ఉందండి. ఎన్నో హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులన్నీ కూడా చాలా చక్కగా సాల్వ్ చేస్తారు. ఇంకా మంచి పేరు ఏంటంటే ఆవిడ దగ్గరికి ఎంత సమస్యతోటైనా వచ్చినా చక్కటి బిడ్డను ఎత్తుకుని వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎన్నో కేసులు ఆవిడ పరిష్కరించారు. ఫ్రెండ్ ద్వారా నాకు ఆమె పరిచయం అయ్యారు. మనం ఇలా క్యాంప్ చేస్తున్నారని తెలిసిందండి. ఖచ్చితంగా మన వాళ్ళకు ఉపయోగపడుతుందనే ఒక మంచి ఆలోచనతోటి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది అందరికీ ఉపయోగపడుతుందండి మన ఆడవారికి. ఒకవేళ మీ కాకపోయినా మీరు షేర్ చేయండి, ఇంకో 10 మందికైనా అందుతుంది. సో మనం ముందుగానే మనలో ఉన్న ఏదైనా సమస్య ఉంటే తెలుసుకోగలుగుతాం, మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకోగలుగుతాం.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
ముందుగా మీకు thank you so much.
Madam
మీరు చక్కగా నాకు ఆ క్యాంప్ గురించి చెప్పడం, అలాగే ఆడవారందరికీ ఉపయోగపడేలా ఉంటుందని చెప్పడం, so నాకు చాలా, అందులో మా ఛానల్ని ఎంచుకోవడం, thank you so much madam.
madam madam అదే madam, thank you madam, thank you.
ఇప్పుడు మీరు మార్చి 1 నుంచి 31 వరకు స్పెషల్ క్యాంప్స్ లేడీస్కి అన్నారు.
అవును మేడం.
అంటే ఎటువంటి క్యాంప్స్ ఉంటున్నాయి, ఎలా మీరు?
ఇది ఉమెన్స్ డే అంటే మార్చ్ అంటే యూజువల్గా మార్చ్ 8 మనం ఉమెన్స్ డే చేసుకుంటాం మేడం. ఇది మనం థర్డ్ ఇయర్ మేడం ఇది కండక్ట్ చేయడం యాక్చువల్గా క్యాంప్ అనేది. లాస్ట్ ఇయర్ కూడా ఈ క్యాంప్ మనం చేసినప్పుడు అరౌండ్ 800 పేషెంట్స్ ఎన్రోల్ అయ్యారు మేడం ఇందులో. దాంట్లో వచ్చేసి నేను అరౌండ్ 18 క్యాన్సర్స్ డిటెక్ట్ అయ్యాయి మనకు, అంటే పేషెంట్స్కి తెలియకుండా.
తెలియకుండా.
తెలియకుండా. సో అవి ఇనిషియల్ స్టేజెస్లో ఉన్నాయి కాబట్టి we could save their families surgeries ద్వారా అయింది. సో ఇందులో నేను ఇచ్చే బేసిక్ ఇదేంటంటే సర్వైకల్ క్యాన్సర్ అవేర్నెస్ కోసం తీసుకురావడం ఒకటి మేడం. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వీటన్నిటికి వెళ్ళేసి ఫ్యాక్టరీస్లో లెక్చర్స్ ఇవ్వడం చెప్పడము జరుగుతుంది. స్కూల్ కాలేజ్ పిల్లలకైతే వ్యాక్సినేషన్ గురించి మెయిన్గా చెప్పడం మేడం. అంటే చాలామందికి చాలా అపోహలు ఉంటాయి, లైక్ వ్యాక్సినేషన్ తీసుకుంటే ఇలాంటి రియాక్షన్ ఉంటుంది, అలాంటి రియాక్షన్ ఉంటుంది, ఎలా వేయించుకోవాలి, ఎవరు వేయించుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఇలాంటివన్నీ డౌట్స్ క్లియర్ చేయడానికి ఒకటి. రెండోది ఏంటంటే ప్యాప్స్మియర్ అనేది మనము ఈ మధ్య కాలంలో లైక్ 2010 నుండి కావచ్చు మేడం చూసుకోవచ్చు. 15 ఇయర్స్లో వచ్చేసి ఇది మనకు 1 in 8 ఫీమేల్స్లో డిటెక్ట్ అవుతుంది మేడం. అంత ఇన్సిడెన్స్ పెరిగిపోయింది. అండ్ 2040 వరకు ఇది డెవలప్ కూడా కావచ్చు మేడం. 1 in 4లో కూడా మనం చూస్తామేమో సర్వైకల్ క్యాన్సర్.
బా.
సో దీనికి బేసికల్లీ ఎందుకు వస్తుంది అంటే ఇది గర్భసంచికి మనకు చూస్తే కనుక మేడం ఆ పియర్ షేప్ ఆర్గన్ లోపల కింద మనకు గర్భసంచి మూతి ఉంటుంది. ఆ మూతికి వచ్చే దాన్ని మనం సర్వైకల్ క్యాన్సర్ అంటాం, సర్విక్స్ అంటాం దాన్ని. దానికి వచ్చే క్యాన్సర్ని సర్వైకల్ క్యాన్సర్ అంటాం. ఇది యూజువల్గా ఏంటంటే కనుక హెచ్పివి వైరస్ అనే ఆర్గనిజం ఇది, ఈ వైరస్ అనేది కాజ్ చేస్తుంది. ఈ హెచ్పివి వైరస్ మరి అందరికీ ఉంటుందా, అందరికీ ఉండదా అంటే ప్రతి ఒక్కరిలో ఇంటర్ కోర్స్ చేసిన ప్రతి ఫీమేల్లో ఈ హెచ్పివి వైరస్ అనేది హార్బర్ అయి ఉంటుంది మేడం. కాకపోతే అందరిలో మేనిఫెస్ట్ కాదు, కొందరిలో అవుతుంది. ఎందుకు ఆ రిస్క్ ఫ్యాక్టర్స్, ఎవరిలో రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయి, ఎవరిలో తక్కువ ఉంటుంది అని. అయితే ఇప్పుడు ఏంటంటే ఇంతకు ముందు అంటే పాతగా మేము మా పీజీలు చేసినప్పుడు కంప్లీట్ చేసినప్పుడు what they used to say అంటే 35 ఇయర్స్ తర్వాత స్క్రీనింగ్ అనేది స్టార్ట్ చేయండి అని చెప్పేసి. ఎందుకంటే అప్పటి వరకు అంటే వాళ్ళ పిల్లలు ఇదంతా అయిపోతుంది, దాంట్లో క్యాన్సర్స్ ఏమైనా ఉన్నా ఈజీగా డిటెక్ట్ అవుతుంది. అయితే ఇందులో కూడా ఒక బ్యూటీ ఉంటుంది madam. The beauty of this cancer ఏంటంటే మనకు స్టార్టింగ్ నుండి అంటే క్యాన్సర్ స్టార్ట్ అయిన దగ్గర నుండి ఎండ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్లో మనం చూసే వరకు ఫుల్ బ్లోన్ అప్ అయ్యే వరకు it takes 15 years time. Beauty అని ఎందుకంటున్నా అంటే మేడం మనకు ఎర్లీగా డిటెక్ట్ చేసుకునే ఛాన్సెస్, ఎర్లీగా ట్రీట్ చేసుకునే ఛాన్సెస్ చాలా టైం ఇస్తుంది ఈ 15 ఇయర్స్ 20 ఇయర్స్ గ్యాప్లో.
ఓకే.
సో కాకపోతే కొంతమంది ఏంటంటే ఇమ్యూనో సప్రెసివ్ డ్రగ్స్ లేక ఏమంటారు స్టెరాయిడ్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, అంటే వేరియస్ కాజెస్కి రీనల్ ట్రాన్స్ప్లాంట్ అయిపోయి ఉంటారు, హెచ్ఐవి వైరస్తో ఉంటారు కొంతమంది, ఎయిడ్స్ వాళ్ళు.
అంతే.
ఆ పేషెంట్లలో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి 10 ఇయర్స్లోనే బ్లోన్ అప్ అయిపోతుంది వీళ్ళకు.
ఓకే.
సో ఇవి అంటే ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరిలో ఉన్నాయి మనం చూసుకొని ముందుకెళ్ళాలని.
ఎక్కువ ఉండే అవకాశం.
అనమాట. సో దీంట్లో మనకు స్టేజ్ 1 అండ్ 2లో మనం ప్యాప్స్మీర్ అనేది చేస్తున్నప్పుడు మేడం, అసలు మనకు కూడా తెలీదు క్యాన్సర్ ఉంది, దీంట్లో ఏదో వస్తుంది అన్న విషయం మనకు కూడా, అంటే మేము చేసే వాళ్ళం మాకు కూడా తెలియదు. అది only will be detected by the Pap smear. 3 and 4 అంటే ఇప్పుడు మనకు సర్వైకల్ క్యాన్సర్ వేరు మేడం, ఇనిషియల్గా మనకు సిఐఎన్ అంటాం అనమాట, సర్వైకల్ ఇంట్రా ఎపిథీలియల్ నియోప్లేసియా అంటే ప్రీ క్యాన్సరస్ కండిషన్. ఈ ప్రీ క్యాన్సర్దే మనం డిటెక్ట్ చేయగలుగుతాము ప్యాప్స్మియర్లో. సో అది మనకు చాలా అందుబాటులో, లైక్ రీజనబుల్ రేట్లో. మామూలుగా అయితే 2000, 2500.
అంటే మీ మాటకు అడ్డం వస్తుంది. పాప్స్మీర్ అనేది కొంచెం ఖరీదుతో కూడుకున్నది. అలాగే వెళ్ళాలి అంటే అమ్మో చాలా డబ్బులు పెట్టుకోవాలి భయపడిపోయి టెస్టులు చేయించుకోవడం మానేస్తారు. మీరు అన్నట్టు ముందుగా మనం టెస్ట్ చేయించుకోగలిగితే ఆ వచ్చే ఆపదని మనం ఆపగలుగుతాం.
ఆపగలుగుతాం.
కానీ చాలా వరకు అంటే సగటు గృహిణిగా నేను కూడా చెప్తాను, అమ్మ చాలా ఉంటుంది ఇప్పుడు ఎందుకులే, ఏమైనా కొంపలు మునిగితే చూసుకుందాంలే అనుకుంటాం ఆడవాళ్ళం. కానీ అది తప్పండి, మనం ముందుగా టెస్ట్ చేయించుకోవాలి. ఆ టెస్ట్ నిజంగా అంత ఖరీదు అది ఉంటుందా, లేకపోతే మాకు ఈ క్యాంప్లో ఏమైనా మాకు అవకాశం
ఉంటుంది మేడం. యాక్చువల్లీ ఏంటంటే 2500 వరకు, 3000 వరకు, depending upon the hospitals, clinics the charge. మన దగ్గర it's only 500 madam. Cervical cancer screening ఈ క్యాంప్ బేస్డ్ దానిపైన liquid based cytology higher end మనం ఇచ్చేది కూడా అది it's only 500 rupees.
ఓ, చాలా తక్కువ.
చాలా తక్కువ చేస్తారు. అది ఓన్లీ ఏంటంటే లిక్విడ్ దానికి వాళ్ళ మైక్రోబయాలజిస్ట్ చేయడానికి పడుతుంది మేడం చార్జెస్.
చాలా మంచి సర్వీస్ అంటే తప్పకుండా ఉపయోగించుకోండి.
మేడం. అదొకటి మేడం. ఇంకొకటి ఏంటంటే ఎవరిలో వస్తుంది అని అనుకుంటున్నాం, ఎందుకు ఇంక్రీజ్ అవుతుంది, ప్రతి 8 మందిలో మనం చూస్తున్నాము అంటే ఎర్లీ ఇంటర్కోర్స్ అనేది ఎర్లీ ఏజ్లో స్టార్ట్ అయిపోతుంది మేడం. ఈ 5-6 ఇయర్స్, 10 ఇయర్స్ నుండి మనం చూస్తే ఈవెన్ స్కూల్ పిల్లలు కూడా మనకు ఆ డేటింగ్ ఇవన్నీ అట్లా ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే కనుక ఈ వైరస్ అనేది తొందరగా ఎక్స్పోజ్ అయిపోతున్నారు. మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ ఉన్నా కూడా, లైక్ మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉన్నా కూడా, ఎర్లీ ఏజ్ ఆఫ్ ఇంటర్కోర్స్ ఉన్నా కూడా, స్మోకింగ్ హ్యాబిట్స్ ఉన్నా కూడా, సో ఇలాంటి వాళ్ళు లైక్ ఇమ్యూనిటీస్ మనకు తక్కువ ఉండి, అంటే మనకు పొల్యూషన్ ఎక్కువైపోయి, గ్లోబల్ వార్మింగ్ ఇదైపోయి, పెస్టిసైడ్స్ ఫుడ్ తింటున్నాము, ఇలాంటి వాటిలో ఎక్సర్సైజ్ కానివ్వండి, బ్యాలెన్స్ డైట్ లేకపోవడము, ఇలాంటప్పుడు ఏమవుతుందంటే మేడం మన ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. మామూలుగా అయితే మనకి ఇమ్యూనిటీ బాగుందనుకోండి, ఆక్సిజన్ లెవెల్స్ బాగున్నాయి విత్ ఎక్సర్సైజ్ ఫుడ్తోని, అలాంటప్పుడు ఈ వైరస్ మనలో ఎంటర్ అయిపోయినా కూడా అది వెళ్ళిపోతుంది. అంటే మన ఇమ్యూనిటీ క్లియర్ చేస్తుంది ఆ వైరస్ని. కానీ ఎవరైతే వీటన్నిటి బారిన పడుతున్నారో వాళ్ళకి ఇది ఎగ్జాగరేట్ అయిపోయి ఆ సెల్స్ని మల్టిప్లై చేయించి క్యాన్సర్గా చేస్తుంది.
తొందరగా అంటే ఇప్పుడు మేడం చెప్పారు కదండి కొన్ని సమస్యలు, అలాగే ఇప్పుడు ఆడపిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ కూడా అంటే ఫ్రీడమ్ పేరిట చాలా స్వేచ్ఛగా ఉంటున్నారు. నేను అందరినీ అంటలేదు, కొంతమందిని. అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం తర్వాత ఏదైనా మంచి ఆరోగ్యపు అలవాట్లు నేర్చుకుంటూ ఉంటే మాత్రం మనం చాలా వాటి నుంచి బయటపడచ్చు. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం, వీడియోని స్కిప్ చేయకండి.
ఇప్పటివరకు ఏంటంటే మనకి ప్రణీతారెడ్డి గారు, డాక్టర్ ప్రణీతారెడ్డి గారు చెప్పింది ఏంటంటే వచ్చే అవకాశం ఎలా ఉంటుంది, ఎటువంటి అలవాట్లు ఉంటే మనం అంటే మనలో ఇమ్యూనిటీ పవర్ ఎప్పుడైతే తగ్గుతూ వచ్చేస్తుందో ఆటోమేటిక్గా మనం ఇలాంటి వాటికి అటాక్ అయ్యే అవకాశం ఉంటుందండి.
ఎక్స్పోజ్
ఇమ్యూనిటీ అనేది మనం పెంచుకోవాలంటే ఎక్సర్సైజ్ చేయాలి. ఇప్పుడు మేడం చెప్తున్నారు, మంచి మంచి సలహాలు చెప్తున్నారంటే నిజంగా మనకు ఒక వరమనే చెప్పచ్చు మేడం మనకి ఇలా మంచి సలహాలు చెప్పటము. అలాగే ఈ స్పెషల్ క్యాంప్లో మనకి మార్చ్ 1 నుంచి 31 వరకు ఉంటుంది. ఎక్కడ జరుగుతుంది క్యాంపు, అలాగే క్యాంపులు ఇంకా ఏమేమి ఉన్నాయి, అలాగే ఈ వ్యాక్సినేషన్ అంటే క్యాన్సర్ రాకుండా వ్యాక్సినేషన్ అనేవి కూడా ఉంటాయి, వాటి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం రండి మేడం.
మేడం.
మనం క్యాంపులో ఇంకా ఏమేమి మీరు అందిస్తున్నారు లేడీస్కి సంబంధించి, ఎక్కడ జరుగుతుంది క్యాంపు?
యా, ఇది ప్రణతి ఉమెన్ కేర్ అని చెప్పేసి క్లినిక్లో ఉంది మేడం ఈ క్యాంప్.
ఓకే
క్లినిక్లో మనకు రిజిస్ట్రేషన్ అయ్యి వస్తే కనుక మనకి ఇది the base, మనకు బిగ్ ఇన్వెస్టిగేషన్స్ లైక్ మ్యామోగ్రామ్, చాలా మందికి బ్రెస్ట్లో లంప్స్ వస్తుంటాయి, చూస్తుంటాము. అంటే థర్డ్ స్టేజ్ చిన్న 1 సెంటీమీటర్ లంప్ కూడా అబౌవ్ 40 ఇయర్స్ మనం అది నెగిటివ్గానే 50% నెగిటివ్ ఉండొచ్చు, 50% పాజిటివ్ ఉండొచ్చు, తెలియదు. సో అందుకోసం మ్యామోగ్రామ్ ఆఫ్టర్ 40 ఇయర్స్ తప్పకుండా వన్స్ ఇన్ అన్ ఇయర్ చేయించుకోవాలి అనేది చెప్తూ ఉంటాం మేడం, స్క్రీనింగ్ కింద చెప్తుంటాం. సో ఇందులో apart from the cervical pap smear మనం చేసే దాంతో పాటు మ్యామోగ్రామ్ సర్వీస్ కూడా ఇస్తున్నాం మేడం. ఇది మామూలుగా అయితే మనకు బయట 7,500, 8,000, ఇంకా కొంచెం పైన బిగర్ హాస్పిటల్స్, క్యాన్సర్ ఇన్స్టిట్యూట్స్ పోతే 10,000 వరకు ఛార్జ్ చేస్తున్నారు. సో ఇది కూడా ఇందులోనే ఇంక్లూడ్ అవుతుంది మేడం. టోటల్లీ 2,200 రూపీస్కి మనకి చేయించే ఇన్వెస్టిగేషన్స్లలో వీళ్ళు మనం చేయించే దాంట్లో ప్యాప్స్మీర్ ఒకటి వస్తుంది, మ్యామోగ్రామ్ ఒకటి వస్తుంది స్క్రీనింగ్కి, అండ్ థర్డ్ వన్ వచ్చేసి అల్ట్రాసౌండ్, బేసిక్ అల్ట్రాసౌండ్. యూట్రస్ ఎలా ఉంది, ఓవరీస్ ఎలా ఉన్నాయి, సిస్ట్లు ఉన్నాయా, ఏమైనా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, పాలిప్స్ ఉన్నాయా, దానికి ఏదైనా ట్రీట్మెంట్ తీసుకునేది ఉంటుందా. సో ఆ బేసిక్ అల్ట్రాసౌండ్తో పాటు కొంచెం కామన్ బ్లడ్ టెస్ట్లు లైక్ బ్లీడింగ్ అయిపోయి హెమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది మన ఫీమేల్స్లో చాలా మటుకు. ఇవాళ రేపు చాలా థైరాయిడ్ ఇష్యూస్ చూస్తున్నాం కాబట్టి ఒక TSH base.
అంటే ఈ స్పెషల్ క్యాంప్లో మార్చ్ 1 నుంచి 31 వరకు జరిగే స్పెషల్ క్యాంప్లో మనకి ఇప్పుడు మేడం చెప్తున్న టెస్టులన్నీ తక్కువలో తక్కువ 8 నుంచి 10,000 అవుతాయండి. కానీ విమెన్స్ డే స్పెషల్గా ఆడవారందరిలోనూ అవేర్నెస్ తీసుకురావాలి ఒక సర్వీస్ దృక్పథంతో చేస్తున్నది. మీకు 2 నుంచి 25 లోపులోనే ఈ టెస్టులన్నీ కూడా చేసే అవకాశం ఉంది.
2200 మేడం.
సో తప్పకుండా ఉపయోగించుకోండి. నేను మేడంకి సంబంధించిన ఫోన్ నెంబర్, క్లినిక్ వివరాలు అన్నీ కూడా నేను ఇస్తానండి. మనకి ఏమీ లేవని అనుకోవడం భ్రమ. ఒక్కసారి మాత్రం మనం ఈ టెస్టులు చేయించుకుంటే ఏమీ లేవనుకున్నాక ధీమాగా మనం ఉండొచ్చు.
ధీమాగా.
ఇటువంటి టెస్ట్ ఇప్పుడు మీరు చెప్పారు పాప్స్మియర్ కానీ ఇవన్నీ, అంటే మనం ముందు చేయించుకునే టెస్టులన్నీ ఎన్నేళ్ళకు ఒక్కసారి అంటే ఎన్ని మంత్స్కి అట్లా చేయించుకోవాలి కదా?
యా, మంత్స్కి అవసరం లేదు మేడం. యాక్చువల్గా ప్యాప్స్మియర్ అనేది మనకు నార్మల్ వచ్చింది అనుకోండి, ఒకసారి నార్మల్ వస్తే కనుక వన్స్ ఇన్ 3 ఇయర్స్ వెళ్ళొచ్చు.
3 ఇయర్స్ ఆగొచ్చు.
3 ఇయర్స్. ఇప్పుడు నేను చెప్పినట్టు ప్రీ క్యాన్సరస్లో లేకుండా ఉంటే, అంటే ఇప్పుడు CIN stage 1, 2, 3 అని చెప్పాను. 1లో నార్మల్ వచ్చిందనుకోండి అవసరం లేదు. 1 and 2 ఉందనుకోండి వన్స్ ఇన్ అన్ ఇయర్ వెళ్ళమని చెప్తాం.
అచ్చా.
అండ్ 3లో వచ్చిందనుకోండి, CIN 3 అని మనకు ఆ ప్యాప్స్మియర్ రిపోర్ట్ కనుక వచ్చి ఉంటే కనుక అది మనం కాల్పోస్కోపీ అని ఇంకొకటి ఉంటుంది మేడం. అది మైక్రోస్కోప్ లాగా పెట్టి చూసి ఎక్కడైతే ఏ ఏరియాలో అయితే ఉందో అది దాన్ని మనం కట్ చేస్తాం, తీసి బయాప్సీకి పంపిస్తాం. అది పంపించి ఆ ఫర్దర్ ట్రీట్మెంట్ ఏందనేది దాన్ని బట్టి చెప్తాం అనమాట. సో ఓన్లీ ప్యాప్స్మియర్లో మనం డిటెక్ట్ చేసేటి ఇవన్నీ ఉంటాయి మేడం.
ఓకే, ఇందులోనే అన్ని తెలిసే అవకాశం ఉంటుంది.
అన్నీ తెలిసే అవకాశాలు ఉంటాయి.
ఇటువంటి పాప్స్మీర్ అనేది అంతే కదా, కరెక్ట్గానే పలికాను కదా.
అంతే మేడం.
అంటే మెడికల్గా సంబంధించి నాలెడ్జ్ కొంచెం తక్కువ, ఇంకొక 2 సార్లు మేడంతో జర్నీ చేస్తే మీ సమస్యలన్నీ కూడా మేడం అడిగేస్తారు.
<laughs>
సో ఆ టెస్ట్ మనకి చాలా ముఖ్యం లేడీస్కి.
అవును మేడం.
ఒక్క ఆ టెస్ట్లోనే మనం ఎటువంటి ప్రమాదంలో ఉన్నాం, లేకపోతే ఏ ప్రమాదం లేకుండా ఎలా ఉన్నాం అన్నీ కూడా తెలిసే అవకాశం అండి. నేనైతే స్టార్ట్ అవగానే క్యాంపు ఖచ్చితంగా అన్ని టెస్టులు చేయించుకుంటున్నానండి. మీరు కూడా ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, మర్చిపోద్దు. మార్చ్ 1 నుంచి 31 వరకు కొంపల్లిలోని Praneetha clinic,
Yeah, Pranathi women care.
Pranathi women care అండి. డాక్టర్ ప్రణీతారెడ్డి గారిని మీరు కలవాలి అని అనుకుంటే మనకి ఈవినింగ్ టైంలో మాత్రం బొల్లారం బిఫోర్ రైల్వే గేట్ అండి. రైల్వే గేట్ దాటద్దు, రైల్వే గేట్కి ముందే ఆ మెయిన్ రోడ్లోనే క్లినిక్ ఉంది. ఈవినింగ్ సమయంలో ఈ దగ్గర ఉన్నవారు మీరు ఇప్పుడు నేను చెప్తున్న ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు చక్కగా కలవచ్చు. అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో విమెన్స్ డే స్పెషల్గా వారు నిర్వహిస్తున్న క్యాంపు గురించి, సర్వైకల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ ఇటువంటి వాటి గురించి మాట్లాడుకుంటున్నాము. అవి కాకుండా హై రిస్క్ ప్రెగ్నెన్సీస్లో ఆమె ప్రతి కేసును 99% అన్ని కేసెస్ని కూడా చాలా విజయవంతంగా వాళ్ళ తల్లి బిడ్డల్ని ఇంటికి పంపించారు. సో అలా మీకు అంటే మీ అమ్మాయ, కోడల, లేకపోతే ప్రెగ్నెన్సీ ఏదైనా ఇబ్బంది ఉంది అని అనుకున్నా కూడా ఈ నియర్లో ఎక్కడైనా ఉన్నవారు కూడా మీరు చక్కగా మేడంని కలవచ్చండి. ఇక తర్వాత టెస్ట్లు, ఇంకా మిగతా ట్రీట్మెంట్ అంతా కూడా మనకి సురక్ష మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మనకి అన్నీ అందుబాటులో ఉంటాయి. చాలా హైజెనిక్ ఉంది హాస్పిటల్ కూడా, చాలా బాగుంది. ఇక ఇప్పుడు మనం ఏంటంటే విమెన్స్ డే స్పెషల్గా సర్వైకల్ క్యాన్సర్ ఈ ఆడవారికి వచ్చే ఇబ్బందుల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. అయితే వ్యాక్సినేషన్ గురించి నేను అడగాలనుకుంటున్నాను మేడం.
Madam.
Vaccination వల్ల ఎంతవరకు ప్రయోజనం? అంటే ఖచ్చితంగా అందరూ వేసుకోవాలా?
మేడం, వ్యాక్సినేషన్ అనేది యాజ్ ఎ ప్రివెన్షన్గా మనం ప్రతి పేషెంట్కి తీసుకోమనే చెప్తాము. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ఈ ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో పీడియాట్రిక్ పిల్లలకు మనం ఇచ్చే షెడ్యూల్లో ఇప్పుడు ఇంక్లూడ్ చేశారు మేడం. అది ఈ పిల్లలకు ఇప్పుడు అంటే ఈ 3-4 ఇయర్స్ నుండి మాత్రం అది included in their immunization schedule. అంటే వాళ్ళు డిపిటీ కానీ బీసీజీ కానీ అలా ఎలా తీసుకుంటున్నారు పోలియో వ్యాక్సిన్స్, దాంట్లో వాళ్ళ కార్డులో వాళ్ళకి వచ్చేస్తుంది. కానీ ఆ ముందున్న పిల్లలు ఎవరికి లేదనమాట. సో వాళ్ళకు వ్యాక్సినేషన్ కంపల్సరీ. అంటే బిఫోర్ ఒక ఫీమేల్ ఎక్స్పోజ్ టు సెక్షువల్ ఇంటర్కోర్స్కి ఎక్స్పోజ్ కాకముందే వ్యాక్సినేట్ అయి ఉంటే కనుక మనకు లోపల యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతాయి కాబట్టి ఈ మనకు డెఫిషియన్సీ ఇమ్యూనిటీ తగ్గినా చేసినా కూడా ఈ వైరస్ మనల్ని అటాక్ అయ్యే చాలా ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, కాంప్లికేషన్స్ తక్కువ ఉంటాయి.
తక్కువ. అచ్చా, ఇమ్యూనిటీ తగ్గినా కూడా మనకి అటాక్ అవడం.
అంటే ఇవి ఉంటుంది కదా మేడం యాంటీబాడీస్, మన వ్యాక్సినేషన్ యాంటీబాడీస్ ఉంటాయి కాబట్టి మనకు రక్షణ ఉంటుంది దాంతో.
అచ్చా ఈ వ్యాక్సినేషన్ అనేది ప్రతి ఆడవారు ఖచ్చితంగా వేయించుకోవాలి.
తీసుకోవాలి మేడం.
ఇప్పుడు
అదేంటంటే మనకు మామూలుగా 9 ఇయర్స్ నుండి మొదలు పెడితే, ఇప్పుడు మెచ్యూరిటీ లెవెల్స్ 9 ఇయర్స్కే వస్తున్నాయి, 8, 9 కూడా మెచ్యూర్ అవుతున్నారు పిల్లలు.
ఆ! ఆ!
సో ఆ ఏజ్ నుండి మొదలు పెడితే అప్ టిల్ 50 వరకు కూడా ఎవరైనా తీసుకోవచ్చు మేడం.
అవునండి. ఓకే.
కాకపోతే ఏ ఏజ్కి ఆ ఏజ్ ప్రొటెక్షన్ ఉంటుంది. ఈ 9 ఇయర్స్కి ఇచ్చామనుకోండి ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఉంటుంది, ఇంటర్కోర్స్ ఎక్స్పోజర్ ఉండదు కాబట్టి.
హ్మ్.
అదే ఇప్పుడు మనకు ఒక బేబీ పుట్టాక వాళ్ళకి ఇచ్చామనుకోండి ఇంకో రకంగా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
సో ఈ హెచ్పివి వైరస్ అనే దానికి మనకి అరౌండ్ 150 సీరో టైప్స్ ఉంటాయి మేడం, 155 సీరో టైప్లు ఉంటాయి.
హ్మ్.
దాంట్లో మెయిన్ 32 ఉంటాయి, దాంట్లో మెయిన్ మళ్ళీ 9 ఉంటాయి అన్నమాట క్యాన్సర్ కాజ్ చేసేటి.
హ్మ్. హ్మ్.
సో వాటికి ఒక్కొక్క రకంగా ఎక్స్పోజర్, మనం ఏ ఏజ్ మనం ఇప్పుడు రియలైజ్ అయ్యాం, ఇప్పుడు తీసుకోవచ్చా, తీసుకోవచ్చు. ఇది నీకు వేరే రకంగా ఉపయోగపడుతుంది, జెనైటల్ వార్ట్స్ రాకుండా, వెజైనల్ క్యాన్సర్స్ రాకుండా, వల్వల్ క్యాన్సర్స్ రాకుండా అలా హెల్ప్ చేస్తాయి అన్నమాట.
ఓకే.
సో ఇదేంటంటే లైక్ ఈ వ్యాక్సినేషన్ షెడ్యూల్ దీని గురించి చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి మేడం.
అదే కదా! నేను అదే అడగబోతున్నా, మీ మాటకు అడ్డం వచ్చా.
ఇప్పుడు అవునా, ఓకే,
ఈ వ్యాక్సినేషన్ వలన సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏమైనా ఉంటాయా? ఇప్పుడు మీరు 9 ఇయర్స్ నుంచి కూడా అని అంటున్నారు కదా!
అవును మేడం,
సో, ఆ ఏజ్ నుంచి మాకు ఎప్పటి ఏజ్ వరకు కూడా ఇది వేసుకోవాలంటారు?
50 వరకు కూడా తీసుకోవచ్చు మేడం.
తీసుకోవాలి. ఇలా తీసుకున్న వారికి ఏవైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
యూజువల్గా సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఏంటంటే చాలామంది అడిగేది, నేను వ్యాక్సినేషన్ తీసుకున్నాక నాకు పెయిన్ ఉంటుందా, నేను చేయి లేపగలనా?
హ్మ్.
యూజువల్గా హ్యాండ్కి ఇస్తాం డెల్టాయిడ్ మజిల్కి. సో చేయి లేపగలనా, నేను రాసుకోగలనా, మార్నింగ్ వర్క్ అటెండ్ కాగలనా, ఆఫ్ తీసుకోవాలా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ప్రతి ఒక్కరు అడుగుతూ ఉంటారు.
అవును.
So it just as TT injection madam. ఒక టీటీ ఇంజెక్షన్ తీసుకుంటే మీకు ఎంత పెయిన్ ఉంటుందో అది ఇంకా లైవ్ అటెన్యూయేటెడ్, దానికే ఇంకా పెయిన్ ఎక్కువ ఉంటుంది కంపేర్ టు this.
హ్మ్.
సో ఇప్పుడు మన అలా అంటే చేయలేకపోవడము చేయడం ఇలాంటివి ఏమీ ఉండవు మేడం. టీటీ ఇంజెక్షన్ లానే ఉంటుంది, తీసుకోవచ్చు. తీసుకున్నాక వ్యాక్సిన్ కాబట్టి ఒక 10 మినిట్స్ కూర్చోమంటాము ఫర్ రియాక్షన్స్. అలా ఏమీ లేకుంటే కనుక they can go back to their normal work.
ఆ!
So దీంట్లో మనకు వచ్చేసి 4 టైప్స్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఉంటాయి మేడం. ఇందులో ఒకటి ఏంటంటే ఒక 4 స్ట్రెయిన్స్ కవర్ చేసే వ్యాక్సిన్ ఒకటి ఉంటుంది, 4 స్ట్రెయిన్స్ క్వాడ్రివాలెంట్ వ్యాక్సిన్ అంటాము.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి నానోవాలెంట్ అంటాం.
హ్మ్.
నానోవాలెంట్ అంటే 9 స్ట్రెయిన్స్ ఆఫ్ వైరస్ని కవర్ చేసే వ్యాక్సిన్ అన్నమాట.
ఓహ్!
సో ఇది మనకు బయట నుండి ఇప్పటి వరకు మన దగ్గర తయారైంది లేదు మేడం ప్రొడక్షన్.
హ్మ్.
ఈ ఇయర్ మన దగ్గర సీరం ఇన్స్టిట్యూట్ వాళ్ళు తయారు చేస్తున్నారు ఇది మన పిఎం వచ్చాక.
హ్మ్.
ఇంతకుముందు వచ్చేసి బయట నుండి మనము ఇంపోర్ట్ చేసుకొని తీసుకునే వాళ్ళం, అది గార్డసిల్ అన్న వ్యాక్సిన్ మేడం.
చేసుకోవాల్సొచ్చేది.
ఈ గార్డసిల్లో కూడా 9 వేరియంట్స్ ఉంటుంది, 4 వేరియంట్స్ ఉంటుంది.
హ్మ్.
మన ఇష్టం ఉన్నది తీసుకోవచ్చు. కాకపోతే 9 తీసుకుంటే ఏంటంటే ఎర్లీ ఏజ్ వాళ్ళకి, ఏ ఏజ్ వాళ్ళకు ఏవి అనేది, అంటే నేను 9 తీసుకోవాలా, నేను 4 తీసుకోవాలా, 4 వేరియంట్స్ది అంటే నేను 4 తీసుకుంటా మిగతాయి కవర్ కావు కదా అన్న ఇది అవసరం లేదు మేడం. పేషెంట్ హిస్టరీని బట్టి, పేషెంట్ చూసి వాళ్ళ ఎక్స్పోజర్ని బట్టి దాన్ని బట్టి మేము డిసైడ్ చేసి ఇచ్చేయచ్చు అది.
ఆ!
సో ఈ గార్డసిల్ అనే దానికి మనం Coming to the cost price కూడా దాన్ని కూడా చూడాలి కదా మేడం. మనం చాలామంది మిడిల్ క్లాస్లోనే ఉంటాం కాబట్టి ఎవ్రీబడి should take it అన్నది మన ఇది. సో వీళ్ళకి ఏంటంటే గార్డసిల్ తీసుకుంటే మన 4 స్ట్రెయిన్స్ 4500 పైన పడుతుంది మేడం, ఇంక్లూడింగ్ ట్యాక్సెస్. అదే మనం ఇది తీసుకున్నాం అనుకోండి నానో వ్యాలెంట్ 9ది తీసుకుంటే 10,800 to 11,000 మధ్యలో ఉంది. సో ఈ క్యాంప్లో ఏంటంటే మనము ఇవి కూడా వాళ్ళ దగ్గర నుండి డైరెక్ట్ తెప్పిస్తున్నాం కాబట్టి దానికి కూడా వాళ్ళు మ్యాక్సిమం తగ్గించే ఇస్తున్నారు. అంటే మధ్యలో మిడిల్ పర్సన్ ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి
ఏం లేకుండా డైరెక్ట్ కంపెనీ ద్వారా వస్తుంది కాబట్టి.
కంపెనీ ద్వారానే తెప్పించిస్తున్నారు ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళకు. ఇప్పుడు మనకు సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా చేస్తున్నారు అన్నాను కదా మేడం. ఈ సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ వాళ్ళు చేసే దాంట్లో ఓన్లీ 4 స్ట్రెయిన్స్ కవర్ అవుతుంది, 9 కవర్ కావట్లేదు. సో ఈ 4 కూడా ఉపయోగపడుతుంది. And this is only 2000 rupees ఈ vaccine. And this is equivalent power. దీనికి అన్నీ కూడా ఆఫ్టర్ గార్డసిల్ వ్యాక్సిన్తో పాటు ఉన్నాయి మేడం. సర్వవ్యాక్ అని చెప్పేసి వస్తుంది.
అచ్చా, ఇప్పుడు మనకి మామూలుగా మీరు చెప్పినట్టు 4, 10, 12 ఉన్న ఆ వ్యాక్సిన్స్ అన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు ఈ క్యాంప్లో మనకి టెస్ట్కి తీసుకునేది కూడా చాలా తక్కువ అన్నమాట, మినిమం ఛార్జెస్ అన్నమాట.
అవును మేడం,
సో దాంతోపాటు మనకి వ్యాక్సిన్ కూడా చాలా తక్కువ ధరకి ఇస్తున్నారు.
తక్కువ ధరకు వస్తుంది.
ఇది మార్చ్ 1 నుంచి 31 వరకు ఈ స్పెషల్ క్యాంప్ ఉంటుందండి.
అవును.
విమెన్స్ డే స్పెషల్గా మేడం మా అందరికీ దీని మీద అవేర్నెస్ తీసుకురావాలని ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. ఇంకా నేను తనతో కార్తో ట్రావెల్ చేసినప్పుడు చెప్పారు, వాళ్ళ ఫ్యామిలీలో అందరూ అండి, మామగారు, అత్తగారు, ఆడపడుచు, వాళ్ళ ఫాదర్ అందరూ డాక్టర్సే, అందరూ డాక్టర్సే. అంటే ఏదో అంటారు కదా, నడిచొస్తున్న విజ్ఞాన ఘని ఏదో అంటారు కదా, అలాగా ఏంటంటే వారందరూ కూడా చాలా అనుభవంతో ఉన్నవారు.
<laughs> సరే మేడం.
మేడం నాతో మాట్లాడినప్పుడు కూడా ఏంటంటే మనం ఏదైనా చేస్తే బాగుంటుందండి అన్నారు. ఇది నిజంగా చాలా బాగుందండి. ఇవాళ చాలామందికి ఈ క్యాన్సర్ గురించి అవగాహన ఉండట్లేదు, అన్నీ అయ్యాక భయపడి సెకండ్ స్టేజ్ అలా వచ్చిన తర్వాత పెడుతున్నారు.
అవును మేడం, అవును పెడుతున్నారు,
సో మీరు అన్నట్టు ఈ క్యాంపు చాలామందికి బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది మేడం ఇది.
ఈ వ్యాక్సినేషన్ అనేది ఎన్ని డోసెస్ తీసుకోవాలి, ఎలా, దీని గురించి కూడా వివరంగా.
యా, ఈ డోసెస్ అనేది మేడం 15 years లోపు అయితే మాత్రము 2 డోసెస్ సరిపోతాయి మేడం. బూస్టర్ డోస్ అవసరం లేదు. అంటే ఇది 0 1 0 1 అంటే ఇవాళ తీసుకుంటే దాన్ని 0 కింద కౌంట్ చేస్తాము. దీని తర్వాత ఇవాళ నుండి 1 మంత్కి సెకండ్ డోస్ తీసుకోవాలి.
ఓకే,
సో 0 1 అంటే లైక్ బిఫోర్ 15 years అయితే that will be fine. కానీ హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్న వాళ్ళకి మాత్రం 3 డోసెస్ కంపల్సరీ.
అచ్చా,
అబోవ్ 15 ఉన్న వాళ్ళు మాత్రం 3 తీసుకోవాలి. 0 1 మళ్ళీ 6 6 మంత్స్,
అచ్చా, 3 తీసుకోవాలి. అచ్చా, అంటే 1 మంత్కి ఒకటి, 3 మంత్స్కి ఒకటి, 6 మంత్స్కి ఒకటి చొప్పున మనం ఈ వ్యాక్సిన్ తీసుకుంటే క్యాన్సర్ నుంచి మనం కొంత రక్షింపబడతామండి.
6 మంత్స్కి ఒకటి తీసుకోవాలి.
మనకి ఇమ్యూనిటీ పవర్ మన బాడీలో తక్కువ ఉన్నా కూడా రావటానికి అవకాశం అనేది చాలా చాలా వరకు తగ్గుతుంది.
యాంటీబాడీస్ పెరుగుతాయి కాబట్టి మనకు బాగా తక్కువ ఉంటుంది.
అది చాలా వరకు కూడా క్యాన్సర్ నుంచి మనల్ని మనం రక్షించుకోగలిగిన వాళ్ళం అవుతామండి. ఈ రోజున ఎవరి మాట వినా ఎక్కడో అక్కడ ఎలా అయిపోయిందంటే ఏదో జలుబు జ్వరంలాగా ఎవరిని కదిపినా క్యాన్సర్ అనే మాట చెప్పడం అవుతుంది.
అవును అవును అంటున్నారు మేడం.
ముఖ్యంగా లేడీస్ మనం ఏం చేస్తామంటే ఫ్యామిలీ బాధ్యతల్లో పడిపోయి పిల్లలకి ఎందుకులే, తర్వాత చూద్దాంలే, తర్వాత చూసుకుందాంలే అని మనం కొంప ములిగేదాకా తెచ్చుకుంటున్నాం.
అవును నెగ్లెక్ట్ చేస్తాం.
సో ఇది ఒక మంచి అవకాశం అండి. కొంపల్లి దూరము అని మాత్రం అనకండి, ఎందుకంటే మన కోసం మనం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, మన ఆరోగ్యం ఇది. కాబట్టి ఒక మంచి క్యాంప్ అనేది నిర్వహిస్తున్నారు. సో మీరు మేడంని డైరెక్ట్ కలవచ్చు. ఇప్పుడు క్యాంప్ అనేది ఇక్కడే నిర్వహిస్తారండి.
ఇక్కడే మేడం, 5 to 8 ఇక్కడే ఉంటుంది.
5 to 8 మిమ్మల్ని కలవాల్సి ఉంటుంది ఆ నెల రోజుల్లో.
యా, అవును మేడం.
ఈ నెల రోజుల్లో అంటే మార్చి 1 నుంచి 31 వరకు మాత్రం మన సురక్షలో అంటే చాలా కేసెస్ రద్దీ బాగుంటుంది కాబట్టి అక్కడ కష్టం అవుతుంది. సో ఇక్కడ చిన్న క్లినిక్, ఇక్కడ ఏంటంటే బొల్లారం రోడ్ రైల్వే గేట్కి ముందు ఉందండి.
బిఫోర్.
ఇక్కడికి మీరు లొకేషన్ అన్నీ ఇచ్చేస్తారు కాబట్టి మీరు ఇక్కడికి రావచ్చు. మీరు రిజిస్టర్ చేసుకుంటే మిగతావన్నీ కూడా మనకి మినిమం ధరలో, అంటే బయట చేయించుకునేదానికి ఇప్పుడు చాలామంది డబ్బులకే భయపడి మానేస్తూ ఉంటాం.
అవును అవును మేడం.
ఇప్పుడు మీరు ఇస్తున్న ఫెసిలిటీస్ నిజంగా చాలా మాకు చాలా ఉపయోగం కదా మరి.
అవన్నీ కూడా మేడం, మ్యామోగ్రామ్ ఇవైనా కూడా డయాగ్నోస్టిక్ సెంటర్స్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ బేస్ మినిమల్ రేట్కి అడిగి పెట్టించేది మేడం ఇవన్నీ కూడా ఈ 1 మంత్.
ఒకవేళ ఇప్పుడు మీరు అన్నారు, ఇంకా లాస్ట్ క్వశ్చన్ అండి. చాలా వరకు ఏంటంటే ఇప్పుడు మనం రాకుండా జాగ్రత్తలు, టెస్ట్లు ఇవన్నీ చెప్పారు. ఒకవేళ బయట పడింది, క్యాన్సర్ ఉంది దురదృష్టవశాత్తు, వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ట్రీట్మెంట్ అనేది మీ నుంచి మేము ఆశించవచ్చా?
ఉంటుంది మేడం, మేమే ఇస్తాం మేడం, అన్ని మేమే ఇస్తాం.
ట్రీట్మెంట్ అంతా కూడా అన్ని మీరు ట్రీట్మెంట్ ఇస్తారు. ఓకే.
సర్జరీస్ కానివ్వండి, ఒకవేళ సర్జికల్ ఇది లేకుండా ఇంకా స్టేజ్ 2A 2B అలాంటివి వస్తుంటాయి మేడం. అలాంటి వాటికి ట్రీట్మెంట్ ఓన్లీ కీమోథెరపీ, రేడియేషన్ ఇవే ఉంటాయి.
అచ్చా
సో కీమోథెరపీ అంటే మన దగ్గరే పెట్టించేస్తాం మేడం, రేడియేషన్ అంటే మాత్రం పంపిస్తాం.
అచ్చా, పంపిస్తారు. అంతా మీరు సజెస్ట్ చేస్తారు వేరే ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది.
చేస్తాం. సర్జికల్ పార్ట్ ఏదైనా కూడా ఆంకో పార్ట్ అంతా మన దగ్గరే చూస్తాం madam. We have the best onco surgeon with us.
అచ్చా అచ్చా, చాలా ఎక్స్పీరియన్స్డ్ అండి. సో ఈ అవకాశాలన్నీ కూడా మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. మార్చి 1 నుంచి విమెన్స్ డే స్పెషల్గా 31 వరకు ఈ క్యాంప్ అనేది జరుగుతుంది. ఇది నిజంగా మనకు ఉపయోగం. ఒక చీరో లేకపోతే నగో కాదండి, మన ఆరోగ్యం. మనం బాగుంటే తర్వాత ఎన్ని చీరలైనా కొనుక్కోవచ్చు, ఎన్ని నగలైనా కొనుక్కోవచ్చు.
కుటుంబం బాగుంటుంది.
అంటే తెలియకుండా మనలోనే కమ్మేస్తుంది ఆ క్యాన్సర్ అనేది. మనకు తెలియకుండానే ఇవాళ ఉన్న ఒత్తిడి, ఇవాళ ఉన్న ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, వాటి వలన మనం క్యాన్సర్ బారిన పడుతున్నాం. సో అలాంటిది ఉందా లేదా తెలుసుకునే టెస్ట్ అనేది ఇక్కడ మనం చేయించుకుంటున్నాం. ఒకవేళ ఉన్నవారికి ఏమో ట్రీట్మెంట్స్ కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉంటుంది. అలాగే వ్యాక్సినేషన్ కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఏ డాక్టర్ మనకి ఇంత టైం ఇచ్చి చెప్పారు, చాలా క్లియర్గా చెప్పారండి. మీరు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, మీరు ఇంకా కలవాలనుకున్నా కూడా మీరు చక్కగా మేడం కలవచ్చండి. బొల్లారం అడ్రస్ అయితే నేను ఇస్తాను. ఇక మిగిలినవన్నీ కూడా మనకి పెద్ద హాస్పిటల్లో ఇంకా టెస్టులు తర్వాత అన్నీ అక్కడ జరుగుతాయి. ముందు మాత్రం ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవటం, మీతో మాట్లాడడం అన్నీ కూడా ఇక్కడే.
చేసుకో ఇక్కడ.
సో మేడం మాకు చాలా అమూల్యమైన సలహాలు చాలా మంచివి ఇచ్చారు మీరు.
Thank you madam.
Thank you so much అండి.
Thank you madam. Thank you.
ఈ ఒక్క క్యాంప్ అనే కాకుండా మేడం నుంచి నేను ఇంకా చాలా అమూల్యమైనవి తీసుకున్నానండి. హై రిస్క్ ప్రెగ్నెన్సీ నేను అప్పటికప్పుడే నేను అక్కడ చూశాను. ఆ పేషెంట్ నిజంగా అయిపోయింది, ఇంకేమీ లేదు. ఇంకా ఆ ఊర్లో వాళ్ళు అక్కడ డాక్టర్స్ మా వల్ల కాదని ఇచ్చి వదిలేశారు. అటువంటి అమ్మాయిని సేవ్ చేసి తల్లి బిడ్డని చాలా జాగ్రత్త, అంటే అది ఒక కేసు మాత్రమే, ఆవిడకి ఎన్నో కేసులు అలా చేశారండి వేల సంఖ్యలో. సో అలా ఇబ్బంది ఉన్నవారికి హెల్ప్ అవుతుంది. అలాగే మీకు మెన్సెస్లో సరిగ్గా పీరియడ్స్ రాక ఇబ్బంది పడుతున్నా, లేకపోతే గర్భసంచికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నా, లేడీస్ మనకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా చాలా చక్కగా మేడం మీకు మంచి ట్రీట్మెంట్ అందిస్తారండి. అంటే అన్నీ వేరు, మేడం వేరు, అదొక్కటే మాత్రం నేను చెప్పగలను. మీరు ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా మీరు మేడంని కాంటాక్ట్ కావచ్చు. Thank you so much madam.
Thank you madam.
Thank you.